ఇంకా కూడా మన నియోజకవర్గ పరిస్థితికి వస్తే రెడ్డప్పన్న చెప్పినారు, మన ఎమ్మెల్యే చిన్న కుటుంబం నుంచి కష్టపడి ఈ రోజు పైకి వచ్చి ఒక స్థానానికి వచ్చినారు. మీ అందరి ఆశీస్సులతో ఎంతో కష్టపడి పైకి వచ్చినారు. ఒక మనిషి విలువ అంటే ఏదో ఆయనకు తెలుసు. ఖచ్చితంగా మీ అందరి ఇల్లు కూడా ఎమ్మెల్యేనే గర్వంగా చెప్తున్నారు, ప్రతి ఇంటికి కూడా నేను 2 సార్లు పోయినానని. మీరు ఆలోచించుకోండి, ఎంతో మంది పలమనేరు ఎమ్మెల్యేలు ఉన్నారు. మన ఇంటి దగ్గరకు వచ్చి మీకేం పని కావాలన్నా మీకేం పని చేయాలని చెప్పి ఒక వెంకటేగౌడ తప్పితే నియోజకవర్గం అంతా 3-4 సార్లు తిరిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారని చెప్పి కూడా మీరు ఆలోచించుకోవాలని చెప్పి కూడా నేను కోరుతున్నాను. మీ అందరి ఆశీస్సులతో ఒక యువకుడిని మీరు ఎమ్మెల్యే చేస్తారు. మీరు జగనన్న ముఖ్యమంత్రి కావాలంటే ఇక్కడ ఖచ్చితంగా మీరు మన వెంకటేగౌడ గారిని, అదేవిధంగా ఆశీస్సులతో జగనన్న ముఖ్యమంత్రి కావాలని చెప్పి మీ అందరి ప్రార్థనలో మీ అందరి దీవెనలో ఉంటారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరీ కూడా ఇంకొకసారి చెప్తున్నాను, పథకాలు మనకు ఉండాలంటే ఖచ్చితంగా మన జగనన్న ఉండాలి. మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే ఖచ్చితంగా మళ్ళీ జగనన్న రావాలని చెప్పి కూడా ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి పొద్దున్న నుంచి కూడా అన్ని పనులు పక్కన పెట్టి ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మహిళలు, నాయకులు అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు, నమస్కారం.